Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈరోజు ఉదయం అయితే స్వామివారికి నైవేద్యం అయితే పెట్టి ఇలాగ పూజ అనేది సింపుల్గానే చేసుకున్నామండి. ఈరోజు రెసిపీ అయితే మా ఇంట్లో చుక్కకూర ఒకటి తీసుకున్నాను ఫ్రెండ్స్. చుక్కకూర అలా ఆకుకూరలు ఎక్కువ తింటే కూడా హెల్త్కి మంచిదే. ఎందుకంటే వర్షాకాల సీజన్లో కూడా ఆకుకూరలు మనకి చక్కగా ఫ్రెష్గా దొరుకుతాయి. కాకపోతే ఏంటంటే మనం ఓన్గా ఇంట్లో ఓన్గా పెంచుకున్న ఆకుకూరలు అయితే ఇంకా మంచివండి. ఎందుకంటే వాటర్ ఎక్కువగా ఉంటుంది కనుక వర్షాకాలం అలాంటి ఆకుకూరలు తిన్నా ఒక్కొక్కసారి మన హెల్త్కి కొంచెం తేడా చేస్తుంది. అయినప్పటికీ ఆకుకూరలు అనేది మధ్య మధ్యలో తింటూ ఉంటాం కదా. నేనైతే ఎక్కువగా చుక్కకూర, పాలకూర, అలాగే తోటకూర, కొంచెం మెంతి కూర ఇలాంటివన్నీ తీసుకుంటూ ఉంటానండి. పొన్నగంటి కూర ఇలాంటివి ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను. ఆకుకూరలో చాలా రకాలు ఉంటాయి కదా. ఎక్కువగా పొన్నగంటి కూర కానీ లేదా చుక్కకూర కానీ బచ్చల కూర కానీ నేను కుండీల్లోనే పెంచుకుంటాను. అదైతే మాకు సరిపోతుంది. ఎక్కువగా పప్పు కానీ ఎందులో అయినా సరే వేస్తూ ఉంటాను కొంచెం కొంచెం. మెంతి కూర కూడా ఒక్కొక్కసారి నేనే పెంచుకుంటూ ఉంటానండి. ఈ రోజైతే కొబ్బరి పచ్చడి కోసం మామిడికాయ కొబ్బరికాయ కలిపి కొంచెం పచ్చిమిర్చి వేసి నేను మిక్సీ పట్టాను. దాన్ని అయితే పోపు పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. పోపుకి అయితే కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి పోపు పెట్టాను. ఇదైతే చుక్కకూర కోసం అండి. చుక్కకూర కూడా కూర కూడా సేమ్ నేను పోపే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది అయితే ఇందులో శనగపప్పు, మినపప్పు కూడా వేసుకుంటారు. నేనైతే కేవలం నేను ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవే వేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి కొంచెం పసుపు వేస్తున్నాను. ఇలా వండుకున్న కూర కూడా చుక్కకూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో ఒక టమాటాకాయ వేసుకున్నా సరిపోతుందండి. ఇందులో అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ ఏమీ వేయట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది అల్లం అన్న తింటాం కానీ వెల్లుల్లి మాసంలో తినం కనుక ఈ పదిహేను రోజులు ఇంకా వేయడం లేదు. తర్వాత శరన్నవరాత్రులు వస్తాయి, అప్పుడు కూడా ఇంకా వెల్లుల్లి అనేది యూస్ చేయము. అందువల్ల ఇంకా వెల్లుల్లి అయితే వేయడం లేదు. వెల్లుల్లి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్న చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇందులో చిన్న టమాటాకాయ అయితే వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుందన్న ఉద్దేశంతో. ఏదైనా సరే కూరలు అనేది అప్పటికప్పుడే వండుకుని ఆ పూటకి లేదంటే కొంచెం మిగిలిన సాయంత్రానికి సరిపోతుందండి. ఇంకా అందుకే కొద్ది కొద్దిగా వంటకాలే ఉంటాయి మా ఇంట్లో ఎక్కువగాను. ఈ చుక్కకూరని అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ముందే ఆకు కడిగేసుకుని చుక్కకూర ఎప్పుడు కట్ చేసుకుంటాను. ఏ ఆకుకూరలు అయినా సరే ముందుగా మనం కడిగేసుకున్న తర్వాత శుభ్రంగా అప్పుడు కట్ చేసుకోండి, అప్పుడు పోషకాలు అనేది పోవు. కట్ చే మనం కటింగ్ చేసిన తర్వాత కనుక కడిగినట్లయితే మనం ఆకుకూర తిన్నా వేస్టేనండి. ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నాను. చిక్కూరలో అయితే చుక్కకూరలో అయితే నేను అసలు ఇంకా పులుపు అనేది ఏం వేయడం లేదు. ఎందుకంటే ఆల్రెడీ చుక్కకూర అనేది కొంచెం పుల్లగా ఉంటుంది. ఒక టమాటా వేసాను కదా, అది సరిపోతుందండి. ఎక్కువ పులుపు కూడా ఎక్కువగా నేను మేము తినము ఇంట్లోనూ. గోంగూర అలాంటివి వేసుకున్నట్లయితే ఆ పులుపుకి కొంచెం స్వీట్గా ఉండేటట్టుగా కొంచెం బెల్లం ముక్క కానీ అలా వేస్తూ ఉంటాను నేను. టేస్ట్ అంటే గోంగూర పచ్చడి అది చేసినప్పుడు అలా వేస్తూ ఉంటాను. కొంచెం చింతపండు వేసినప్పటికీ ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఈ చుక్కకూరకి అయితే ఇంకేం వేయనవసరం లేదు, ఆ పులిపే సరిపోతుంది. ఎందుకంటే ఇది ఇగురు కాదు, అలానే పులుసు కాదు, దగ్గరగా వండుకోవడమే. ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నాను, తగినంత ఉప్పు వేసుకున్నాను, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుని కొంచెం దగ్గరికి అయిన తర్వాత అప్పుడు వాటర్ పోసుకుని కొంచెం అది బాగా మగ్గిన తర్వాత ఉడికిన తర్వాత మనం దించేసుకోవడమే. దగ్గరికి అయిన తర్వాత మీరు ఒకవేళ పలచగా కావాలనుకుంటే పలచగా కూడా దించుకోవచ్చు. మనం తినేదాన్ని బట్టి చుక్కకూర అనేది వండుకుంటే సరిపోతుంది. మాకైతే ఇలా వండుకోవడమే నచ్చుతుంది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇందులో కావాలనుకుంటే మిల్ మేకర్ కూడా వేపుకొని వేసుకోవచ్చు, అవి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఏదైనా ఎప్పుడు మన నాన్ వెజ్ వంటకాలకే కాకుండా అప్పుడప్పుడు కూడా ఇలా సాత్వికంగా ఉండే వంటకాలు కూడా చే తిని తింటూ ఉండొచ్చు. అది కూడా హెల్త్కి చాలా మంచిది. ఈ రోజైతే గుమ్మడికాయ ముక్క ఉందండి. ఆ గుమ్మడికాయ ముక్కతో కూడా నేను పురియలు అనేది చేస్తున్నాను. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువగా మలయాళీస్ ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. అలాగే తమిళియన్స్ కూడా ఎక్కువగా అవియల్ అని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. చాలా బాగుంటుంది. పురియలు అయితే ఎక్కువగా చేసుకునేది అయితే తమిళ తమిళనాడు మలయాళీస్ కూడా ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. ఈ వంటకాలు కూడా మాకు నచ్చుతూ ఉంటాయండి, అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాము. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం మినపప్పు వేసుకున్నాను. ఇంకా శనగపప్పు కానీ ఏం వేయటం లేదు. గుమ్మడికాయ ముక్కనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పెద్ద ముక్కలు కాకుండా. ఎందుకంటే ఈ పొరియలు చేసేటప్పుడు ఈ విధంగా ఉంటేనే బాగుంటుంది. ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసాను, కరివేపాకు కూడా వేసాను. ఇందులో కూడా వెల్లుల్లి వేయనవసరం లేదు. మీరు పోపు వేసుకోకపోయినా ఆవాలు జీలకర్ర వేసుకున్నా సరిపోతుంది. ఇందులోను మినపప్పు అలాంటివి కూడా వేసుకునే అవసరం లేదు. కాకపోతే మనం తినే టేస్ట్ బట్టి వేసుకోవచ్చండి. ఇందులో అయితే నేను గుమ్మడికాయ ముక్కలు కట్ చేసింది ముక్కలు అయితే వేసేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. పిల్లల కాడ పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. మీరు కూర రూపంలోనే తినవసరం లేదు, ఒక గిన్నెలో పెట్టుకుని చక్కగా స్నాక్గా కూడా తినేయచ్చు, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం ఎక్కువగా కారాలు తిని మన స్టమక్ ప్రాబ్లంగా ఉంది అలాంటప్పుడు ఇలాగ చిన్న చిన్న వంటకాలన్నా మనం చేసుకుని తింటూ ఉంటే మనకి కారాలు ఉప్పులు తగ్గించి కొంచెం వంటకాలు అనేవి తింటూ ఉంటే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎప్పుడైనా సరే నెలలో ఒకసారైనా ఇలాంటి వంటకాలు నేను చేస్తూ ఉంటాను. ఎప్పుడు కారాలు మసాలా కాకుండా మేము తినేదే కారం మసాలా అనేది బాగా తక్కువగానే ఉంటుంది. కాకపోతే నాన్ వెజ్లో మనం తగినంతగా వేసుకోకపోతే అది టేస్ట్ బాగోదు కనుక అప్పుడప్పుడు ఇలాంటి వంటకాలు కూడా చేసుకుంటూ ఉంటాను. ఇందులో అయితే కొంచెం పసుపు వేసుకున్నాను ఫ్రెండ్స్. పసుపు కూడా వేసుకుని కొంచెం వేపుకున్న తర్వాత మూత పెట్టుకుంటే సరిపోతుంది. తొందరగా మగ్గిపోతుందండి గుమ్మడికాయ అనేది. హెల్త్కి కూడా చాలా మంచిది ఈ గుమ్మడికాయ తినడం వల్ల. చాలామంది గుమ్మడికాయ పడదు అని అంటూ ఉంటారు. ఏదైనా మనం తినే వంటకాలు మనం చేసుకునే విధానం బట్టి ఉంటుందండి. పులుపులు అలాంటివి ఎక్కువ వేసుకుని కనుక పులుసులు అలాంటివి పెట్టుకుంటే కనుక కొంచెం మోకాళ్ళ నొప్పులు అలాంటివి ఉంటాయి, వాతం చేస్తుందని కూడా అంటారు. కాకపోతే వాతం చేయకుండా ఉండాలంటే మనం వండుకునే విధానం బట్టే ఉంటుందండి. చుక్కకూర అయితే కొంచెం దగ్గరికి అయింది ఫ్రెండ్స్, అదైతే పక్కన పెట్టేసుకున్నాను.
ఎందుకంటే ఈ రెండు పొయ్యిల మీద నేను అటు ఇటు వంట వండుతూ ఉంటాను ఒక్కొక్కసారి, అందువల్ల మీకు ఇలా చూపిస్తూ ఉంటున్నాను. ఇదిగోండి గుమ్మడికాయలో అయితే కొంచెం వాటర్ వేసుకుని మగ్గబెట్టుకుంటున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఇలాంటి వంటకాలని. ఇది రోటీలో కానీ చపాతీలో కానీ లేదంటే పుల్కాలో కానీ దేంట్లో కానీ సరే చాలా బాగుంటుంది. దోశలో కూడా మేమైతే తింటూ ఉంటాం. ఒక స్పూను కొంచెం పంచదార కూడా వేసానండి. ఇది మరింత రుచినిస్తుంది. అలానే మీకు కూర మరీ తీయగా అయితే ఉండదు, కమ్మగా చక్కగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో మీరు మిరియాల పొడి యూస్ చేసుకోవచ్చు. కొంచెం కారం కావాలనుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. నేనైతే అల్లం కొంచెం కొబ్బరి పచ్చిమిర్చి కలిపి పేస్ట్ చేశాను, అదైతే వేస్తున్నాను. ఈ పొరియలకి మెయిన్ కావాల్సింది అయితే ఇదేనండి. ఇదైతే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. ఇందులోనే కారం ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కనుక ఆ కారం సరిపోతుంది. కమ్మ కమ్మగా కారకారంగా కొంచెం తీతీగా చాలా రుచిగా ఉంటుంది. ఇలా గుమ్మడికాయ కూర కనుక ఒకసారి వండుకుని చూడండి. ఎప్పుడు గుమ్మడికాయ ఇగురు పులుసే కాకుండా ఇలా కూడా చేసుకుంటే బాగుంటుంది. తగినంత ఉప్పు అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా చేసుకున్న కర్రీస్ అయితే చాలా బాగుంటాయండి. అప్పుడప్పుడు పిల్లలకి ఇలాంటి వంటకాలు కూడా అలవాటు చేస్తూ ఉన్నాం అనుకోండి, వాళ్ళు కూడా హెల్తీగా తినగలుగుతారు. ఎప్పుడు డిఫరెంట్గా మనం చేయడానికి కూడా కొంచెం ప్రయత్నం చేస్తూ ఉండాలి. నేను వీలైనంత వరకు ఇలాగ వంటకాలు అనేవి చేస్తూ ఉంటాను. కరివేపాకు కూడా కొంచెం వేసుకున్నాను ఫ్రెండ్స్. కరివేపాకు అయితే కొంచెం డ్రై అయ్యింది ఉంది, అది కూడా వేసేసుకున్నాను. రైస్ అయితే వార్చుకోవడమే, అన్నం అయితే వండేసుకుంటున్నాను. ఇవండి ఈరోజు మా రెసిపీస్. మీకు నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మజ్జిగ చారు కూడా కొంచెం నేను మజ్జిగ చారు కూడా చేశాను, పోపు పెట్టేశాను అంతే. ఇందులో ఉల్లిపాయ కానీ పచ్చిమిరపకాయ కానీ ఏం యూజ్ చేయలేదు, మామూలు సింపుల్గా ఉండేటట్టే. ఇవ్వండి మా రెసిపీస్. మా ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.